గౌరవనీయులైన గ్రామ పెద్దలకి, ఆత్మీయ గ్రామస్తులకి, నా సహ ఉపాధ్యాయులకి నా నమస్కారం. ప్రియమైన పిల్లలకు నా శుభాశీస్సులు. నేను వెంగన్నపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడిగా ఈరోజు మీ ముందుకు రావడం ఒక బాధ్యతగా భావిస్తున్నాను. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం, ఉపాధ్యాయులు, గ్రామస్తులు కలిసి పనిచేస్తే ఒక పాఠశాల యొక్క రూపురేఖలు ఏ విధంగా మారుతాయి అని చూపించడానికే ఈ చిన్ని వీడియో. మిత్రులారా, నేను ఈ పాఠశాలకు బదిలీ మీద వచ్చిన మొదటి రోజున ఇక్కడ అడుగుపెట్టిన క్షణం నా బాధ్యత ఇంకా పెరిగింది అనుకున్నాను. చుట్టూ గడ్డి, పెద్ద పెద్ద రాళ్ళు, చిన్న చిన్న కొండల మాదిరి మట్టి కుప్పలు, కంప చెట్లు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నీటి సమస్య, పిల్లలకు రవాణా సౌకర్యం లేదు, ఆట స్థలము లేదు, ఆటల శబ్దము లేదు, అంతా మౌనంగా ఉంది. ఇక్కడ మా అందరిలోనూ ఒక ప్రశ్న ఉదయించింది, ఇలాంటి చోట పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది అని. కానీ మిత్రులారా, ఈ కథ ఇక్కడితో ఆగిపోలేదు. ప్రయాణం ఇక్కడే మొదలైంది. నేను ఒంటరిగా నిలబడలేదు. నా సహ ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు ఈ పాఠశాలను తమ ఇంటిలాగా చూశారు. పిల్లల తల్లిదండ్రులు తమ బిడ్డల భవిష్యత్తు పాఠశాలలో రూపుదిద్దుకుంటుందని నమ్మారు. మార్పు మొదలైంది. కొండలు కరిగాయి, గుంతలు కనిపించడం లేదు, గడ్డి తొలగింది, రాళ్ళు లేవు. మట్టి తోలాము, మొక్కలు నాటాము, బడితోట ప్రారంభించాము. గ్రామ ప్రజల సహకారంతో బోరు వేయించాము. ఈరోజు మా పాఠశాలలో చదువు ఉంది, నీరు ఉంది, పచ్చదనం ఉంది, అన్నిటికీ మించి పిల్లల ముఖాల్లో నమ్మకం ఉంది.
పక్క గ్రామాల పిల్లల కోసం ఆటో ఏర్పాటు చేశాం. ఇది వాహనం కాదు, పిల్లల భవిష్యత్తుకు వంతెన. ఈ మార్పులు చూసి పిల్లల కళ్ళల్లో వచ్చిన ఆనందమే మాకు నిజమైన బహుమతిగా భావించాం. కానీ మిత్రులారా, ఇది ముగింపు కాదు. ఇంకా చాలా ప్రయాణం ఉంది, చాలా ప్రయత్నము ఉంది. దానికి మీ సహకారం, ఆశీర్వాదం, మార్గదర్శకత్వం మాకు ఇంకా అవసరం. ఇప్పుడు వెంగన్నపల్లి పాఠశాలలో పుస్తకాలు, గదులు మాత్రమే కాదు, చదువు ఉంది, క్రమశిక్షణ ఉంది, విలువలు ఉన్నాయి, ప్రకృతితో అనుబంధము ఉంది, ఆత్మవిశ్వాసం ఉంది. ఇవన్నీ కలిసి ఉపాధ్యాయులం ఇస్తాం. పాఠశాల మారితే గ్రామం మారుతుంది, గ్రామం మారితే దేశం మారుతుంది. ఈ ప్రయాణంలో ఇప్పటి వరకు మాకు తోడుగా నిలిచిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే.